నమస్తే, welcome to Sasi T V. ప్రస్తుతం నేను శంకరపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాను. ఏదైతే అఘోరీ వర్షిని వివాదం ఏదైతే ఉందో, ఆ అఘోరీని అంటే అఘోరీ అనబడే లేడీ శ్రీనివాస్ని ఈరోజు పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరిగింది. వర్షిణిని అయితే శంకరపల్లి పోలీస్ స్టేషన్కి పోలీసు వారు వారి హ్యాండ్ ఓవర్లో పెట్టుకున్నారు. పెట్టుకొని ఇప్పుడే హైదరాబాద్లో ఉన్నటువంటి కస్తూరిబా రీహాబిలిటేషన్ సెంటర్కి తీసుకుని వెళ్ళారు. అయితే పోలీసు వారితో ఒకసారి మాట్లాడితే వారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, అమ్మాయి అంటే పోలీసు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో శ్రీవర్షిని తల్లిదండ్రులతో మాట్లాడినటువంటి సంభాషణ ఏంటంటే, నేను తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళను, నాకు వాళ్ళ దగ్గర నుంచి ప్రాణహాని ఉంది, నేను ఉంటే శ్రీనివాస్తోనే ఉంటాను, ఆయనే నా భర్త, అతనే నా ప్రేమికుడు అంటూ సాక్షాత్తు సిఐ గారి ఆధ్వర్యంలో తల్లిదండ్రులతో శ్రీవర్షిని ఈ రకంగా మాట్లాడింది. తల్లిదండ్రులు అయితే మాత్రం చాలా బాధపడుతూ చాలా ఆవేదన పడుతూ, మేము బాగా చూసుకుంటాం నీకు, మంచి పెళ్లి చేస్తామని చెప్పి ఈ రకంగా మంచి మాటలు చెప్పినా కూడా ఫలితం లేకుండా పోయింది. శ్రీవర్షిని అయితే తల్లిదండ్రుల మాట కూడా కాదని పోలీసు వారు చెప్పినటువంటి మంచి మాటలు కూడా పక్కన పెట్టేసేసి కరాఖండిగా నాకు శ్రీనివాసే కావాలని చెప్పి నేను అతనితోనే ఉంటాను, అవసరమైతే జైల్లో కూడా వెళ్తానని చెప్పి అమ్మాయి కరాఖండిగా మాట్లాడుతుంది. అయితే ఎవరు నచ్చ చెప్పినా కూడా, పోలీసు వారు నచ్చ చెప్పినా, తల్లిదండ్రుల వారు నచ్చ చెప్పినా, ఆఖరికి మా మీడియా వారు కూడా కొంత నచ్చ చెప్పే ప్రయత్నం చేసినా కూడా ఆ అమ్మాయి తను నిలబడినటువంటి మాట మీదే ఉంటుంది, తను ఎవరి మాట వినట్లేదు. ఆ వాస్తవానికి నాకు కూడా కొంత కోపం వస్తుందండి, ఎందుకంటే ఇలాంటి అమ్మాయిని కన్నటువంటి తల్లిదండ్రులను చూస్తే, వారిని చూస్తే జాలేస్తుంది. ఎందుకంటే బీటెక్ వరకు చదువుకున్నటువంటి ఈ అమ్మాయి మరి కనీసం ఒక సెన్స్ కూడా లేకుండా, మనం ఏం చేస్తున్నామో అనేది ఆలోచన లేకుండా మరి శ్రీనివాస్ అనబడే ఆ దొంగోడు దొంగోడే కావాలని చెప్పి ఆ పిల్ల అనటం చాలా బాధాకరమైనటువంటి విషయం. నేను నేరుగా పోలీసు సర్కిల్ ఇన్స్పెక్టర్ షా శ్యామ్ గౌడ్ అనుకుంటా ఆయన పేరు, ఆయనతో కూడా మాట్లాడినా కన్విన్స్ చేసే ప్రయత్నం చేసినా కూడా మరి నా వల్ల అయితే అవ్వలేదు. ఆ అమ్మాయిని ఆ కస్తూరిబా రీహాబిలిటేషన్ సెంటర్ హైదరాబాద్ నార్సింగ్ పరిధిలో ఉన్నటువంటి ఆ కస్తూరిబా రీహాబిలిటేషన్ సెంటర్కి అయితే ఆ అమ్మాయిని తీసుకువెళ్ళడం జరిగింది. మరి ఇప్పటి నుంచి అయితే అంటే అతను అరెస్ట్ చేయటం, అతని మీద ఉన్నటువంటి కేసులు అన్నీ మరి ఎవరి వంతు ఎవరి బాధ్యతగా వాళ్ళు అయితే బయటకు తీసుకొచ్చారు. అతనైతే రిమాండ్కి వెళ్ళటం జరిగింది. ఇంకా అంబేద్కరిస్టులు అంటే అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ని అసభ్య పదజాలంతో దూషించిన నేపథ్యంలో కూడా అతని మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంబేద్కరిస్టులు అవ్వచ్చు, సామాజిక కార్యకర్తలు వాళ్ళు కూడా పెద్ద ఎత్తున కేసులు కూడా పెట్టే ఆలోచన ఉంది. అయితే ఇప్పటి వరకు శ్రీనివాస్ మీద ఒక మూడు కేసులు నమోదైనట్టు ఉన్నాయి. ఇంకా మరికొద్ది రోజుల్లో ఇంకా కేసులు పెరిగే అవకాశం కూడా ఉంది. సరే, ఏదేమైనా కూడా అఘోరా అనబడే శ్రీనివాస్ ప్రస్తుతం రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. వర్షిని మాత్రం కస్తూరిబా రిహాబిలిటేషన్ సెంటర్లో పోలీసు వారి సంరక్షణలో పోలీసు వారే నేరుగా అంటే పోలీసు వారి దగ్గరుండి అమ్మాయిని ఆ రిహాబిలిటేషన్ సెంటర్కి తరలించారు. ప్రస్తుతం శ్రీవర్షిని అఘోర వివాదంలో ఈ రోజుకున్నటువంటి వివాదం, ఈ రోజుకున్నటువంటి అప్డేట్స్ ఇది. మరి ఇక ఆ అమ్మాయిని మరి భగవంతుడే కాపాడాలి. మరి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తుందా, లేదంటే ఆ శ్రీనివాస్ వచ్చే వరకు ఆ రీహాబిలిటేషన్ సెంటర్లోనే ఉంటుందా, లేకపోతే ఏం జరుగుతుంది అనేది ఇక మనకైతే తెలియదు. మనమైతే ప్రతి ఒక్కరూ మీడియా నుంచి, పోలీసు వారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా, శివరుద్ర స్వామి గారు అయితే ఇలా ప్రతి ఒక్కరు కూడా వారి ఒక ప్రయత్నం చేశారు. ఎలా అయినా సరే శ్రీవర్షిణిని తల్లిదండ్రుల వద్దకు పంపాలనే ఒక ప్రయత్నం కూడా చేశారు. కానీ ఆ ప్రయత్నం కాస్త ఫలించలేదన్నట్టుగా మరి నాకైతే తెలుస్తుంది. సో నేను కూడా మ్యాక్సిమం నా వంతు నేను ప్రయత్నం చేశాను, పోలీసు వారితో కూడా కన్విన్స్ చేశాను, అమ్మాయితో మాట్లాడే ప్రయత్నం చేసినా కూడా ఫలితం లేకుండా పోయింది. సో అంతే ఫ్రెండ్స్, ఇక నేను చెప్పేది అయితే ఏం లేదు. ఫైనల్గా శ్రీవర్షిణి అఘోరి ఇష్యూ మధ్య ఇవే అప్డేట్స్. ఈ యొక్క వీడియో చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.